హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, నడుము ఎక్కువగా ఉంటుంది, హ్యాండ్స్ మాత్రం సన్నగా ఉంటాయన్నమాట. అలాంటి బ్లౌజ్ కటింగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ సైజ్ బ్లౌజ్ చూడండి, మనం స్టిచ్ చేసింది అనమాట. కస్టమర్కి బాగా సెట్ అయిపోయి మన దగ్గరకు వచ్చింది. ఒకసారి ఒక బ్లౌజ్ పట్టించిందండి, ఎక్కడ సెట్ అవ్వట్లేదు, చెస్ట్ దగ్గర పట్టినట్టుగా అవుతుంది, మీరు కరెక్ట్గా కుడితే మీకు ఇస్తాను. తను ఒకటి ఇంకొకటి ఏం గమనించిందంటే, నేను ఎంత లావు ఉన్నానో తను కూడా అంతే లావు ఉందన్నమాట. నేను వేసుకున్న బ్లౌజెస్ చూసి నాకు కూడా సెట్ చేస్తారని చెప్పి తీసుకొచ్చానండి. ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చానండి. అప్పటి నుంచి మన దగ్గరికే వస్తుంది. ఇక్కడ స్టార్టింగ్ అయితే చూడండి, ఓపెన్ అటు వైపు వేసాను, జాయింటింగ్ నా వైపు నుండి కింద వచ్చి తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా వేసేసిన తర్వాత మనం బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేసుకోవాలి, అలాగే నడుం లూజ్ చెక్ చేసుకోవాలన్నమాట. మనకు మెయిన్గా కావాల్సింది ఏంటి, నడుం లూజ్ కదా. సైజ్ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక marking, 1 inch extra, 1 inch ఎందుకు ఎక్స్ట్రా బ్యాక్ డాట్ కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ చూడండి, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. ఇక్కడ ఈ విధంగా ఇటు చివరన కూడా మనం ఖర్చుకు డాట్కు పెట్టాం కదా, అక్కడ కూడా ఒక లైన్ వేసేయండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయినా చెక్ చేసుకోవచ్చు, మనం చంకదింపు అయినా చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు బ్యాక్ పార్ట్కి కావాల్సిన క్లాత్ కదా. సైడ్ వైపున నేను చంకదింపు అనేది మార్కింగ్ వేస్తున్నాను చూడండి. సైజ్ ప్రకారం పెట్టేసుకొని పావించి పైకి మార్కింగ్ వేసేసాను అనమాట. కుట్టేసరికి దిగుతుంది కదా, దానికోసము. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు మనకు వచ్చింది చెస్ట్ అనమాట. నేను ఇలా చెస్ట్ చెక్ చేసి కుట్టడం వల్ల ఈ కస్టమర్కి సెట్ అయిందనమాట. ఈ కస్టమర్కే కాదు, ప్రతి కస్టమర్కి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, 9.5 ఇంచులు ఉందన్నమాట ఫోల్డింగ్ మీద, అంటే 4 ఫోల్డింగ్స్ మీద 9.5 ఇంచులు అంటే ఎంత మనకి చూడండి, మనకి నడుం లూజు చెస్ట్ లూజు బట్టి మనం నెక్ లూజ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట పైన షోల్డర్ దగ్గర. కాబట్టి నేను నడుం లూజు మీకు చెస్ట్ లూజ్ రెండు చెప్పేస్తున్నాను చూడండి. ఇక్కడ అంటే సైజ్ ప్రకారంగా 38 ఇంచుల చెస్ట్ అండి ఈవిడకి. మన నడుం లూజ్ ఎంత ఉందని చెక్ చేసుకుందాం. నడుం లూజ్ వచ్చేసి 8.5 అంటే మనకు 34 ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజ్, సారీ నడుం లూజ్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకు 34 అంటే కొంచెం పెద్ద సైజ్, అంటే 34, 36, 38 వరకు పెద్ద సైజెసే కాబట్టి ఇక్కడ చూడండి, నేను నెక్ లూజ్ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి యాక్చువల్గా ఈ సైజ్కి. కానీ నేను ఇక్కడ 2.5 పెట్టట్లేదు అనమాట, 2 ఇంచులు మాత్రమే 2.25 పెడుతున్నానండి. ఇప్పుడైతే చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, అది మర్చేసుకొని మనకి ఎక్కడ వరకు నెక్ అవసరమో అక్కడికి ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ వేసిన తర్వాత షోల్డర్ దగ్గర వచ్చేసి 2.25 ఇంచులకు పెట్టాను చూడండి. నెక్ లూజ్ 2.5 పెట్టాలి యాక్చువల్గా, కానీ 2.5 2.25 పెడుతున్నాను. 2.5 పెడితే షోల్డర్ జారుతుందండి, నా అనుభవంతో చెప్తున్నాను. అందుకని 2.25 ఇంచులు నెక్ లూజ్ పెట్టేశాను. కింద వచ్చేసి 3 ఇంచులు పెట్టాను అనమాట. నెక్ బ్రాడ్ కోసం, కస్టమర్ బ్రాడ్గా వేస్తుంది కాబట్టి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని నెక్ రౌండ్ తిప్పేయడమే నీట్గా ఇలా చూడండి. పైన వచ్చేసి మనకి 2.25, కింద వచ్చేసి 3 ఇంచులు. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకుని ఖర్చుకు కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, మనకి షోల్డర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర బాక్స్ షేప్ ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. మనం చంక కింద టైట్ కుట్టు వరకు మార్కింగ్ పెట్టాం కదా సైడ్ వైపున, అది ఇది కలిపేసుకొని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ చూడండి ఈ బాక్స్ షేప్ ఈ మూలన ఉంటుంది కదా, ఇప్పుడు మనకు పైన ఎంత ఉందో కిందంతే ఉండాలన్నమాట. నాకు కరెక్ట్గానే ఉందిలేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ తిప్పడానికి 1.25 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని చంక రౌండ్ తిప్పాలి. ఈ చంక రౌండ్ అనేది అందరికీ 1.25 సెట్ అవుతుందంటే సెట్ అవ్వదండి. సన్నగా ఉన్న వారికి 1 ఇంచ్ పెట్టాలి, అలాగే నెక్ పైకున్న వారికి 1.5 ఇంచ్ పెట్టాలన్నమాట. ఆ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ చెక్ చేస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు వచ్చింది మనకు ఆర్మ్ రౌండ్. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు 8.5 ఇంచులకు ఒక గీత అలా తక్కువగా ఉందండి సైజ్కి. ఇప్పుడు పైన పావించి కుట్టు కుదలేసుకొని చెక్ చేసుకుంటున్నాను. నాకు సరిపోయిందండి, ఒక్క గీత ఎక్స్ట్రాగా ఉంది. ఒక్క గీత రెండు గీతలు ఎక్స్ట్రాగా ఉంటే బ్లౌజ్ ఏమీ పాడైపోదు, సెట్ అవుతుంది. మనం ఆల్రెడీ మళ్ళీ మనం సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు చంక దగ్గర టైట్ కుట్టు ఎక్కడికుందా అని చూసుకొని స్టిచ్ వేయాలన్నమాట ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఎన్ని టక్స్ అయినా పెట్టుకోండి, ఎన్ని మార్కింగ్స్ అయినా పెట్టుకోండి, స్టిచ్చింగ్లో మళ్ళీ బ్లౌజ్ పట్టుకొని చెక్ చేసుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుంది అనమాట. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ వేసేయాలి. అలాగే నడుము దగ్గర షోల్డర్ డాట్ నుంచి సైడ్ వైపున క్రాస్గా కొద్దిపాటి క్లాత్ తీసేయడం వల్ల స్టార్టింగ్లో సన్నగా ఎండుకొచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు తీసేయండి, బ్యాక్ పార్ట్ ఫిట్టింగే మారిపోతుంది. ట్రై చేయండి ఇలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే. ఇప్పుడైతే ఏ విధంగా మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. మనం పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేయాలి, దాన్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తున్నాను చూడండి, అసలు ఫ్రంట్ పొడవు ఎందుకు చూసుకోవాలనేది, బ్లౌజు వచ్చింది ఎలా వచ్చింది, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలనేది ఖచ్చితంగా పెడతానండి. ఫ్రంట్ పొడవుకు రిలేటెడ్గా ఉందన్నమాట వీడియో. అలాంటి బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీకు పెడతాను. ఇప్పుడైతే ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేస్తున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. హైప్ ఆప్షన్ ఉంది, పాయింట్స్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు మనం, హ్యాండ్స్ లేదా ఫ్రంట్ పార్ట్. మనం ఇప్పుడు ఎలాగో మీటర్ లైనింగ్ తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ మిగిలిన క్లాత్ ఇంకొక సైడ్ ఉంటుంది కదా, దాన్ని 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని నేనైతే కాటన్ లైనింగ్ ఖచ్చితంగా తడిపే వరకు అసలు వేయనండి, ఖచ్చితంగా తడుపుతాను. తడిపిన తర్వాతే కట్ చేస్తానన్నమాట.
చూడండి, ఇప్పుడైతే కింద ఎక్స్ట్రా క్లాత్ మొత్తం హెచ్చు తగ్గులు ఉంది కదా, అది తీసేసుకొని ఇక్కడ వచ్చేసి మనకి ఇది లోడింగా లేదా హెమ్మింగా అనేది మనం సైజ్ బ్లౌజ్కి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు వచ్చేసి లోడింగ్ పద్ధతి అండి. నేను అందుకని హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని మనం సెట్ చేసుకొని మార్కింగ్ వేసేసుకోవడం. టైట్ కుట్ల దగ్గరికి అలాగే హైట్ దగ్గరికి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేసరికి కరెక్ట్ సైజ్ వస్తుందన్నమాట. ఇక్కడ చంకదింపు దగ్గర టైట్ కుట్టు ఎక్కడికుంది, ఎక్కడ చంకదింపు ఇవ్వాలనేది మార్కింగ్ వేసుకోండి. ఇది ఎప్పుడు సైజ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉందన్నప్పుడు మనం ఈజీ మెథడ్లో కట్ చేయొచ్చు. లేదు సైజ్ బ్లౌజ్ హ్యాండ్లో ఏదైనా మార్పు చేయమన్నారన్నప్పుడు టేప్ ప్రకారం వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ నుంచి ఈ విధంగా చంక డౌన్లోకి అయితే కలిపేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడికి సైడ్ స్టిచ్ అనేది వస్తుంది. ఈ చివరన కొంచెం జాయింట్ అనేది పడుతుందండి. ఇలా కాకుండా ఒకే సైడ్ జాయింట్ వేసేటట్టుగా కట్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ మనం వేసిన జాయింట్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోయి బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కాబట్టి నేనైతే 2 సైడ్స్ వేస్తానండి జాయింటింగ్ అనేది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి, షోల్డర్ దగ్గర చంక టైట్ కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇలా హ్యాండ్ ఓపెన్ చేసేసుకొని కర్వ్ అయితే తీసి పెట్టుకోండి. మనం తీసిన కర్వ్ అనేది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట, బ్యాక్ పార్ట్కి కాదు, ఫ్రంట్ పార్ట్కి రావాలి. అది గుర్తించుకొని హ్యాండ్ జాయింట్ చేయండి. అలా ఎలా జాయింట్ చేయాలనేది కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది, కావాల్సితే వెళ్ళి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు నేను లోతు కూడా తీసేసాను చూడండి. పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచ్ తీయండి, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ తీయండి, సరిపోతుంది అనమాట. నేనైతే ఈ బ్లౌజ్కి ముప్పావు ఇంచు దగ్గర దగ్గర తీసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మనం మీటర్ లైనింగ్ తీసుకున్నాం కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉన్న క్లాత్ని నీట్గా సెట్ చేసేసుకొని మనం క్రాస్ కటింగ్ అన్నప్పుడు క్రాస్గానే వేయాల్సి ఉంటుందన్నమాట. మీరు ఎటు క్రాస్ వస్తే మీరు అటు వేసేసుకోండి, మీ క్లాత్ ఎక్కడ సరిపోతుందంటే అటు, కానీ ఓపెన్స్ సైడ్ చంక వెళ్ళేటట్టు వేయండి. క్రాస్ కటింగ్ అనేది బాగా సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సెట్ చేస్తున్నాను. దేనికోసం? ఫ్రంట్ పార్ట్ కోసం. చూడండి, ఇలా నీట్గా సెట్ చేసేసి చుట్టూరా మార్కింగ్ వేసేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా. బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి నెక్ వైపున క్లాత్ అనేది సరిపోతుందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక్కడ క్లాత్ ఉంది కదా అని పైకి పెట్టేస్తే కొన్నిసార్లు సరిపోదన్నమాట. మనకు ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర మనకు జాయింట్ పడ్డా పర్వాలేదు, కానీ నెక్ దగ్గర మాత్రం ఈ వెడల్పు ఇప్పుడు నేను స్కేల్ పెట్టి వేస్తున్నాను కదా, అది అనేది మనం హైట్ పైకి వస్తుంది. మనకు ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి పైకి వస్తుంది కాబట్టి ఈ క్లాత్ ఎక్కడ సరిపోతుందా లేదా అన్నది చూసి చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేయండి. కొన్నిసార్లు అక్కడ తక్కువగా పడుతుందన్నమాట. చూడండి, మీరు చూసి కట్ చేసుకోండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇక్కడ మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. నీట్గా చుట్టూరా కూడా మార్కింగ్ వేసేయాలన్నమాట.
ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని మనం ఫ్రంట్ హైట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ హైట్ పర్టికులర్గా ఎందుకు చూసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఎందుకంటే మనం ఎందుకు చూసుకోవాలనేది ఆ వీడియో మీకు చూస్తే అర్థమవుతుందన్నమాట.
కొంతమందికి చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే చంక దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేయాలి. ఈ విధంగా ఇలా చూడండి, నీట్గా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోవాలన్నమాట సైజ్లోంచి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇక్కడైతే నేను ఫ్రంట్ నెక్ చూస్తున్నాను, అలాగే ఫ్రంట్ హైట్ కూడా చూసుకోవాలన్నమాట. చూడండి, నెక్ వచ్చేసి మనకు సైజ్కి ఎంత ఉందో అంత, నాకు 7 ఉందండి, 7 పెట్టేసుకొని నెక్ రౌండ్ అయితే తిప్పేస్తున్నాను ఇక్కడ నీట్గా. చూడండి, చాలా స్లోగా పెట్టాను అనమాట వీడియో, ఎందుకంటే అర్థం కావాలి మీకు అని. ఉక్స్ పట్టి కుట్టిన దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువగా యాడ్ చేయండి. క్రాస్ షేప్ ఉంటుంది కదా, అక్కడ వరకు కుట్టిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని 1 ఇంచ్ యాడ్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ నుంచి షోల్డర్ దగ్గరికి ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నాకు 13.5 వరకు అవసరం అనమాట. ఈ సైజ్కి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది. పెట్టేసుకొని అలాగే సైడ్ కుట్ల వైపున కూడా చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా చెక్ చేసుకొని ఇక్కడికి స్ట్రేట్గా లైన్ వేయండి. అంటే స్ట్రేట్గా కొంచెం క్రాస్ కూడా రావచ్చు, సైడ్ వైపున కొంతమంది కిందికి ఉంటుంది, ఒక సైడ్కి వచ్చేసరికి పైకి ఉంటుంది కదా. ఆ విధంగా లైన్ వేసేసుకొని ఇలా షేప్ ఇచ్చేసేయండి. సైడ్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా పెంచేసుకోండి, ఎందుకంటే మన కుక్స్ పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ అనేది ఎక్కువగా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. ఈ సైజ్ వచ్చేసి పెద్ద సైజే కాబట్టి డాట్స్ వచ్చేసి 3 ఇంచెస్కి నేను డాట్స్ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, మనకి ఏ సైజ్ అయినా అవ్వనివ్వండి, షోల్డర్కి ఎదురుగా వేసేసుకోండి డాట్ అనేది ఈ విధంగా. గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు, పొడవు వచ్చేసి 3 ఇంచులు. ఈ విధంగా పెట్టేసుకొని డాట్ మార్కింగ్ వేసేయండి. ఉక్సు సైడ్ మిడిల్లో ఒక డాట్ వేయండి. ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వేసేసి కట్ చేసుకోవడమే. ఈ విధంగా కట్ చేయాలి. ఇక్కడ సైడ్ వైపున ఇంకో మిషన్ పైన పాప కూర్చుంది, దాన్ని మీరు పట్టించుకోకండి, ఎందుకంటే నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు పెద్దగా చేసి కనిపించకుండా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కట్ చేసేది మిస్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను ఏమీ ఎడిట్ చేయలేదు, అలాగే పెట్టేశాను. పాప కూర్చొని ముచ్చట్లు పెడుతుంది అనమాట అక్కడ.
చూడండి, నీట్గా ఇలా కట్ చేసేయండి మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు. క్రాస్ బెల్ట్లు వచ్చేసి సైజ్ బ్లౌజ్కున్న క్రాస్ బెల్ట్లు ఉంటాయి కదా, ఒక సైడ్ తీసేసుకొని మనం ఇలా క్రాస్ బెల్ట్ పెట్టేసుకొని ఎక్కడికి అవసరం అక్కడికి ఖర్చుతో సహా పెట్టేసి కట్ చేసుకుంటే మీకు ఇంకా క్రాస్ బెల్ట్ ఏ సైజుకి ఎంత పెట్టాలనే కన్ఫ్యూజ్ ఉండదు అనమాట. ఇప్పుడు చూడండి, కుట్టు ఇక్కడికి ఉంది మెయిన్గా, ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి డాట్ కోసం. మనం కింద పైన మడిచి స్టిచ్ వేస్తాం కదా లోపలికి, దానికోసం మనకి పొడవు కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసి 2 లేయర్స్ క్రాస్ బెల్ట్ వేయండి. ఒకటి శారీలో ఉంది, 2 లైనింగ్ పీస్, మొత్తం 3 లేయర్స్గా వేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, మీరు హైప్ కూడా ఇచ్చేసేయండి. లైక్ చేస్తున్నారు కానీ పాయింట్స్ ఇవ్వట్లేదండి, మీరు పాయింట్స్ కూడా ఇవ్వండి. నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి, మీ సపోర్ట్ చాలా అవసరం అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.